ఈరోజు మూడవ పాసురం యొక్క భావం తెలుసుకుందాం. dhanurmasam వ్రతం ఎంతో శుభప్రదమైనది. ఈ వ్రతము వలన వ్రతాన్నాచరించిన వారికే కాక లోకమంతటికీ ప్రయోజనం చేకూరుతుంది. ఇది ఇహ పర సాధక వ్రతము. పిలిస్తే పలికేవాడు కృష్ణ పరమాత్మ. విశేషంగా ఆరాధించిన వారికే కాక లోకానికంతటికీ కళ్యాణాన్ని కలిగించి శుభాలను చేకూర్చేవాడని వ్రతఫలాలను వివరిస్తోంది గోదాదేవి. ఆమెకు అనుమతి ఇచ్చిన బృందావనంలోని ప్రతి ఒక్కరూ కృష్ణానుభవం పొందాలి, ఆ యొక్క ప్రయోజనములు అనుభవించాలి అని ఆండాళ్ ప్రార్థిస్తుంది. సర్వవ్యాపకుడైన త్రివిక్రముని వ్యాపకత్వాన్ని తెలుసుకొని ఆ పురుషోత్తముని కొలిస్తే కలిగే ఫలితాలను ఈ పాసురంలో గోదాదేవి వెల్లడించింది. ఆ పరమాత్ముని భక్తితో పూజించే శక్తియుక్తులు కావాలంటే ముందు శారీరక శుద్ధి, ఆపై అంతర్శుద్ధి అవసరం. అందుకే బాహ్య శుద్ధి కొరకు గోదాదేవి వర్షరూపుడైన పర్జన్యుణ్ణి ప్రార్థించి వ్రతములో భాగమైన స్నానానికై వర్షించమని కోరుతున్నది పాసురంలో. బలిచక్రవర్తి నుండి మూడడుగుల దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశమంత ఎత్తుకెదిగి మూడు లోకాలను కొలిచాడు. ఆ పరమానందమూర్తి దివ్య చరణాలను, అతని దివ్య నామాలను పాడి ఈ దివ్య dhanurmasam వ్రతాన్ని చేసే నిమిత్తం మార్గళి స్నానాన్ని ఆచరిస్తే దుర్భిక్షం అసలు కలగనే కలగదు. నెలకు మూడు వర్షాలు కురుస్తాయి. పంటలన్నీ త్రివిక్రముని వలె ఆకాశమంత ఎత్తుకెదిగి ఫలిస్తాయి. పంటచేల మధ్యనున్న నీటిలో పెరిగిన చేపలు త్రుళ్ళిపడుతూ ఆనంద సమృద్ధిని సూచిస్తాయి. ఆ నీటిలో విరిసిన కలువలను చేరిన భ్రమరాలు అందలి మకరందాన్ని గ్రోలి మత్తుగా నిద్రిస్తాయి. ఇవన్నీ సమృద్ధికి సంకేతాలే. ఇక పాలు పితకడానికి గోవుల పొదుగులను తాకగానే కలశాలు నిండునట్లు క్షీరధారలు నిరంతరంగా కురుస్తాయి. ఇలా తరగని మహదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది. కాబట్టి వ్రతాన్ని చేద్దాం రమ్మని సఖులందరినీ పిలుస్తోంది గోదాదేవి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మిగిలిన పాసురాల భావాలు కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.